ఇది పాల చెట్లు చాలా ఉంటాయి, రకరకాల పాల పేరు ఉంటాయి. ఇది పెద్ద పాల అని పిలుస్తారు, పెద్ద పాలు అంటారు. ఈ పెద్ద పాలు ఏంటంటే ఈ వుడ్ చాలా హార్డ్, వెరీ హార్డ్, బరువు ఉంటుంది. రోకలు చేసేవారు, రోకలు చేసేవారు పాలకర్రతోటి.
అవును సార్. పాలకరక
రెండు, ఇంటికి గురుజులు పెట్టేవారు. ఎందుకు పెట్టేవారు తెలుసండి? ఇల్లంతటికి ఎక్కడో ఒక మూల పెట్టేవారు. ఆ చుట్టుపక్కల ఎక్కడ పెరిగిపడినా ఇది లాగేసుకుంటారన్నమాట. ఇల్లంతా డ్యామేజ్ అవ్వడానికి హాని కలగదన్నమాట. అందుకు పెట్టేవారు ఇది. అలాగే పెళ్ళిళ్ళకి పెళ్లి రాట వేస్తారు. పెళ్లి రాట అనేది మనకు పెద్ద కార్యక్రమం, పెళ్ళి ప్రారంభం అనమాట. అది పసుపు కొట్టు తర్వాత అన్ని రాట వేసిన తర్వాత ఇంకా అవన్నీ మొదలవుతాయి. పెళ్లి రాట ఎందుకు వేస్తారు తెలుసా అండి? పెళ్లి రాట దీంతో వేస్తారు. దీనికి ఏం చేస్తారంటే రావా కట్టి ఒక రాగి కాయిన్ కడతారు. కట్టి భూమిలో వేసి అవధానం వేసి ఏదో ప్రతిష్ఠ చేసినట్టు వేసి ఒక రాట తీసి మిగతా రాటలు ఏం వేసినా మొత్తం పందిరి వేస్తారు. ఊరంతా పందిరి వేసినా సరే ఒక రాట తీయాలి. ఎందుకు ఈ రాట?
అసలు విషయం తెలియదండి.
పెళ్ళిలో పెళ్ళిలో అవా అకారణంగా ఏ వర్షాలు కానీ పిడుగులు కానీ పడితే పెళ్ళి డిస్టర్బ్ అవ్వకుండా ఉండడం కోసం. చూసారు ఎంత ఆలోచన? ఏమైనా పడితే ఇది లాగేసుకుంటారు అనమాట. ఇంకా ఎవరికి అక్కడ డిస్టర్బెన్స్ అంటే ఇక పెళ్ళి ఆటంకం కలగకుండా అలా. రెండు, ఇది ఉండడం వల్ల పాజిటివ్ ఎనర్జీ. ఇప్పుడు అందరూ నేరేడుగా వేస్తారు, నేరేడు కొమ్మ కట్టేస్తారు. అంటే పెళ్లి రాటకి నేరేడు కొమ్మ రావి కొమ్మ కట్టేసి పెళ్లి రాట వేసేస్తారు.
అవునండి.
ఏదో రాట వేసి దాన్ని కట్టేస్తారు. ఐరన్ పోల్ వేసి కూడా కట్టేస్తారు. సపరేట్గా ఆర్డర్ ఏం చేస్తాడు, ఐరన్ పోల్ తెచ్చేస్తాడు. ఇది పాలాకు, మామూలు పాలు అన్నమాట. ఈ పాలు కారేవన్నీ natural pain relief, pain killers కాదు.
రిలీఫ్.
వాళ్ళు కిల్ చేస్తారు, మనం రిలీఫ్ చేస్తాం. మనం కిల్లర్స్ కాదు, మనం రిలీఫ్, క్యూర్ లేదా క్యూర్, క్యూర్ పదం.
అది కరెక్ట్ పదం.
అలా ఏంటంటే దీని పాలు కారుతాయి కదా, యాక్చువల్గా స్టమక్ పెయిన్ వస్తుంది అనుకోండి, ఇలా ఇరిస్తే పాలు వస్తాయి. ఒక చుక్క మధ్యలో వేసి తాగేస్తే ఆ స్టమక్ పెయిన్ వెంటనే తగ్గిపోద్ది. అది ఏ పెయిన్ అనవసరం, స్టమక్ అయితే చాలు. స్టమక్లో ఏ మూల వచ్చినా ఎనీ పెయిన్, ఏ కాలో ఏలుకో వేసాను పని చేయదు, కళ్ళు నొప్పి వస్తుంది అప్పుడు, కాలు నొప్పి కళ్ళు నొప్పి. అలా ఏంటంటే యాక్చువల్గా అది మామూలుగా ఏంటంటే ఇప్పటికీ ఇంకా రిమోట్ ఏరియాల్లో కాకా హోటల్ ఉంటాయి, అంటే చిన్న చిన్న పాకల హోటల్ ఉంటాయి, బాగుంటాయి, బాగా చేస్తారు వాళ్ళు, టేస్ట్ చాలా బాగుంటుంది. వాళ్ళేమి ఈ సింథటిక్ కలర్స్ ఏం వాడరు, న్యాచురల్గా చేస్తారు. వాళ్ళు టిఫిన్లకి ప్లేట్లు పెట్టిస్తారు, ఈ ఆకుల్లో పెట్టిస్తారండి. ఈ ఆకుల్లో టిఫిన్ చేసామనుకోండి ఏమో తెలుసా, స్టమక్ అంతా వాష్ అవుట్ అయిపోద్ది అనమాట, డిటాక్సేషన్ అయిపోతుంది. దీనిలో తింటే స్టమక్ పెయిన్స్ రావు, డైజెషన్ పెరుగుతుంది, అంటే జీర్ణ శక్తి పెరుగుతుంది, జీర్ణ వ్యవస్థ బాగుంటుంది, ఫ్రీ మోషన్ అవుతుంది. ఎన్ని ఉపయోగాలు ఉంటాయి ఈ పాలాకుతో అలా అన్నమాట. అలా దీనికి రెండు కాయలు ఉంటాయి అలాగా.
ఆ కాయలు. దీని లాటిన్ నేమ్ కూడా హోలరైనా యాంటీ డిసెంట్రికా. డిసెంట్రీ అంటే మోషన్స్ అనమాట. మోషన్స్ తగ్గిస్తాని. ఆ గింజలు మజ్జిగేసి తాగితే మోషన్స్ తగ్గుతాయి. అలా వచ్చినప్పుడు గింజలు దాచుకుని మనం మోషన్స్లో వాడుకోవచ్చు ఇంట్లో ఫస్ట్ ఎయిడ్ లాగా.
అంకుడు చెట్టు అండి ఏదైనా ఒకటి.
అంకుడు వేరు, అంకుడు తెడ్డుపాల, తెడ్లు చేస్తాం కదా అందుకని తెడ్డుపాల అన్నదాన్ని. ఇది పాల, మామూలు పాల. ఇది అది పెద్ద పాల. అలా ఇంకోటి ఉంది పొడుము పాల, అదొకటి ఉంది చూపిస్తాను రేపు. పాల చాలా రకాలు ఉంటాయి. ఈ పాల ఆకులు మామూలుగా భోజనం సంవత్సరానికి ఒక్కసారైనా. అంటే వనభోజనం ఎందుకు పెట్టారంటే ఇల్లు ఏదో ఆకులు తింటామని. వనాల్లోకి వెళ్ళి మళ్ళీ ప్లాస్టిక్ కవర్లు ప్లాస్టిక్ చెప్పులు ఎట్టుకెళ్ళామనుకోండి అది వనభోజనం అవ్వదు. అలా ఏంటంటే వెళ్ళి ఏదో ఆకులో భోజనం చేయాలన్నమాట. చేస్తే ఆ ఆకు తాలూకు ప్రభావం మనలో ఉండి సంవత్సరం పాటు మనం ఆరోగ్యంగా ఉంటాం. ఆ వనాల మధ్యలో తినడం వల్ల ఆ వనాలన్నీ మన మీద పనిచేస్తాయి. అదే అందులో ఉసిరి కల్పవృక్షం అన్నమాట అండి. అందుకు ఉసిరిని ప్రధానంగా శివుడికి వైష్ణవుడికి ఆరాధిస్తారు. అందులో కార్తీక మాసంలో ఉసిరికి పెద్ద పెట్టేసింది. అందుకే నేను వనభోజనం పెట్టింది ఇప్పుడే కదా. అసలు ఫస్ట్ ఋషులు చేస్తారు వనభోజనం. చేసి ఆ వనభోజనం ఎలా చేయాలో దానికి ఒక పద్ధతి ఏంటో వాళ్ళు చక్కగా రాశారు మనకి. వనభోజనం ఎందుకు చేయాలో సంవత్సరానికి ఒకసారి కార్తీక మాసంలో, దానివల్ల ఎంత మనకి health బెనిఫిట్స్ ఉన్నాయో ఆధ్యాత్మికంగా పక్కన పెట్టేద్దాం, కానీ ఆరోగ్యపరంగా ఎంత రహస్యం ఉందో ఒకసారి వనభోజనం చేస్తే ఆ సంవత్సరం అంతా మనం హెల్తీగా ఉంటాం అన్నమాట అండి. అంత సీక్రెట్ ఉంది దాంట్లో. ఇప్పుడు వనభోజనాలు కాస్త మన భోజనాలు అయ్యి అంతేనా? అక్కడ అన్నీ రాజకీయాలు అయిపోయి ఏం చేస్తాం.